ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. పదిహేనో కీర్తన మొదటి వచనం. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? ఈరోజు వాగ్దానము దేవుని గుడారము ఆశీర్వాద స్థలము. ఆ రోజు కీర్తనాధారుడైనటువంటి దావీదు ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఆ వాక్యములో నుంచి ఈ వాగ్దానంగా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇంతకీ ఆ గొప్ప మాట ఏమిటని ఆలోచన చేస్తే, దేవుని గుడారములో ఎవరు నిలబడగలరు, ఎవరు ఉండగలరు అని ఆలోచన చేస్తే, చాలాసార్లు నేను నిలబడగలనా, నా వల్ల అవుతుందా, సాధ్యమేనా అనుకుంటాం. కానీ యేసు ప్రభువారే మన ఏం చేస్తారంటే ఆ గుడారములో నిలబెట్టి ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. బైబిల్ చెప్తుంది, యేసు ప్రభు ఎలాంటి వాళ్ళు నిలబెట్టగలడు ఆయన గుడారములో, ఆయన సన్నిధిలో, ఆయనకి ఒక ఆశీర్వాదకరంగా అని ఆలోచన చేస్తే, ఎవరైతే ఆయన్ని నమ్మి విశ్వాసం ఉంచుతారో, భయభక్తులు కలిగి ఉంటారో, దేవునికి లోబడతారో, ఆయన వాక్యానుసారంగా నడుస్తారో, చక్కగా ఆత్మీయ జీవితంలో జీవిస్తారో వాళ్ళని యేసు ప్రభువారు అద్భుతమైన విధంగా ఆయన దగ్గర నిలబెడతాడు. ఒక మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. వారు ఆయన తను కానీ, తన కుటుంబాన్ని కానీ, తన పిల్లలు కానీ ఎంత అద్భుతంగా దేవునిలో నిలబెట్టేవాడు. అంటే దేవుణ్ణి సేవించడం కానీ, భయభక్తులు ఉండటం కానీ, ప్రార్థన చేసుకోవటం కానీ ఎంత అద్భుతంగా. ఓ మాట చెప్పాలంటే, ప్రతిరోజు పొద్దున్నే లేచాడంటే కొంత సమయం ప్రార్థనలో గడిపేవాడు, బైబిల్ చదివేవాడు, ధ్యానం చేసేవాడు, చక్కగా భయభక్తులు కలిగి ఉండేవాడు, దేవుని సన్నిధిలో చక్కటి పరిచర్య కలిగిన వాడు. ఇలా చెప్పాలంటే దేవుని సన్నిధిని ప్రేమించేవాడు, వచ్చేవాడు. ఎన్ని విధాలుగా చూసినా దేవుని దృష్టికి ఆ వ్యక్తి దేవుని సన్నిధిలో బలంగా నిలబడేంత కృప పొందాడండి. కొంతకాలానికి ఏం జరిగిందంటే, ఆయన గుడారంలో నిలబడిన ఆయన భయభక్తులు కలిగి దేవునికి లోబడుతూ ఎంత భక్తి జీవితంలో, ఆత్మీయ జీవితాన్ని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నిలబడిపోయాడు. నిలబడ్డాక కొద్ది కాలానికంట ఆయన ఎంత స్థాయికి వచ్చాడంటే అంచెలంచెలుగా దేవుడు ఆయన ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఆరోగ్య విషయం కానివ్వండి, ఆశీర్వాదం దీవెన కానివ్వండి, ఇలా చూస్తే అంచెలంచెలుగా ఎదిగించారు. ఇక ఆయన స్థాయిని చూశాక ఆయన స్నేహితులు, బంధువులు, మిత్రులు అలా అనేక మంది ఏం చేశారంటే ఆయన గురించి వ్యంగ్యంగా మాట్లాడటం, ఆయన సరిగా అర్థం చేసుకోపోవటం, దేవుడు ఆయన నిలబెట్టాడన్న సంగతి మర్చిపోయి చాలా అనాలోచితంగా మాట్లాడటం మొదలుపెట్టారు. కొద్ది రోజులు అవి అన్నీ విన్నా ఆ వ్యక్తి అన్నాడు, నేను దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాను, నా జీవితంలో ఏదైనా ఆశీర్వాదం ఉందంటే, ఆరోగ్యం ఉందంటే, మేలుందంటే దేవుడే చేశాడని చెప్పి విశ్వాసంతో కొనసాగుతున్నాడు. కొద్ది కాలమైంది. వాళ్ళ పరిస్థితి ఈయన పరిస్థితి చూస్తే ఆశీర్వాదం ఎక్కడ కనపడుతుంది? దేవుని గుడారంలో ఆశీర్వాదం ఎక్కడ కనపడుతుంది? అక్కడ లోకానుసారంగా జీవించే వ్యక్తికి అన్నీ పోగొట్టుకుంటున్నాడు. కొద్ది కాలానికి వాళ్ళు తెలుసుకున్న సత్యం ఏంటంటే, అయ్యా నిన్ను అనుకున్నాం కానీ నీవు చేసే భక్తి దేవుని గుడారంలో, దేవుని సన్నిధిలో నిన్ను ఆశీర్వదించింది అని ఒకరోజు తెలుసుకొని వాళ్ళే వచ్చి సారీ చెప్పారంటండి. అప్పుడు అన్నాడంట, ఇదే గుడారానికి మందిరానికి మీరు వస్తే నన్ను దీవించిన దేవుడు మిమ్మల్ని కూడా దీవిస్తాడు అని చెప్పి. అవును కదా, దేవుని గుడారములో ఆశీర్వాదం ఉందండి. కాబట్టి వారి జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ఈ మాటను, ఈ వాగ్దానం క్లెయిమ్ చేసుకో. నీ జీవితంలో దేవుని సన్నిధిలో గుడారంలో నుంచి దేవునిని ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినము నాయన ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేసుకున్నారో, ఇది ఎంతమంది బిలీవ్ చేశారో, వారి జీవితంలో కూడా దేవుని సన్నిధిలో ఇలా ప్రార్థన చేస్తూ, బైబిల్ చదువుతూ, ఉపవసిస్తూ, దేవుని సన్నిధికి వస్తూ, వాక్యానుసారమైన జీవితం, లోబడిన జీవితం ఉంటే నీ సన్నిధిలో వారిని నిలబెట్టి ఎంత గొప్ప ఆశీర్వాదం ఇచ్చే దేవుడు ఈ పునరుత్థాన దినములో నీ బిడ్డల్ని ఆశీర్వదించమని, ఆ ఆశీర్వాదాన్ని నాయన ఎంతోమంది భక్తులు పొందారు. వారే కాదు కానీ ఈరోజు నాయన నాయన మరొకసారి ఒక ఫ్యామిలీ ఎలా పొందారో నీ బిడ్డలు కూడా అలాంటి ఆశీర్వాదాన్ని పొందుకొందురుగాక. తండ్రి, ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకున్న బిడ్డల కొరకు దయనే కిరీటం ఇచ్చి ఆయుష్కాలాన్ని ఇవ్వండి. ఎంతమంది దంపతులు వివాహ దినోత్సవం జరుపుకుంటున్నారో వారు సంవత్సరములు జరుగుచుండగా వారి జీవితంలో ఈ సంవత్సరం నూతన కార్యం చేసి వైవాహిక దాంపత్య ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితాన్ని మీరు ఆశీర్వదించండి. ఎంతమంది వాగ్దానాన్ని బిలీవ్ చేశారో వారు వారి కుటుంబాలు ఆశీర్వదించబడుగాక. ఇవన్నీ మేము క్లెయిమ్ చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.